హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాజ్ కావ్య సామంత్ అనామికకి గట్టిగానే వార్నింగ్ ఇస్తారు. ఈసారి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ జోలికి వచ్చినా, మా కుటుంబం జోలికి వచ్చినా మీరిద్దరూ ప్రాణాలతో మిగిలి ఉండరు. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అని చెప్పి ఇద్దరూ గట్టిగా కోటింగ్ ఇచ్చి రాజ్ కావ్య ఇంటికి చేరుకుంటారు. ఇంటిలో సీతారామయ్య గారు ఆస్తి పంపకాలు జరపడం కోసం అందర్నీ హాల్లోకి రమ్మంటారు. ఇక ప్రకాశం సీతారామయ్య గారి కాళ్ల మీద పడి, నాన్న నన్ను క్షమించండి, ధాన్యం మాటలు విని రాజ్ కావ్యని అనుమానించాను, నా తప్పు నాకు తెలిసింది, నేను ఎక్కడికి వెళ్ళను, ఈ దేవాలయం లాంటి ఇంటిని వదిలి ఎక్కడికి వెళ్ళను, నా కొడుకు నా కోడలు డబ్బుకి ఎప్పుడూ ఆశపడలేదు, నా భార్యే ఆశపడింది, తన మాట విని నేను కూడా గడ్డి తిన్నాను, నన్ను క్షమించండి అని చెప్పి వేడుకుంటూ ఉంటాడు ప్రకాశం. ఇక ఇందిరాదేవి అంటారు, ప్రకాశం వెళ్ళి కూర్చో అని అంటారు. ఇక ఏంటి ధాన్యలక్ష్మి, ప్రకాశం ఆస్తి వద్దంటున్నాడు, మరి నీ సంగతేంటి అని అంటుంది సీతారామయ్య గారు. అలాగే ఇందిరాదేవి, అత్తయ్య నేను నిర్ణయించుకోవాలి అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలో అపర్ణాదేవి అంటుంది, చూడు ధాన్యలక్ష్మి, ఏం నిర్ణయించుకుంటావు? మామయ్య గారు మీకు ఆస్తిపాస్తులు ఇస్తాము అంటున్నారు, మీరు వెళ్ళి బయట బాగుపడితే సంతోషమే, కానీ కీడు ఎంచి మేలు ఎంచమన్నారు. ఒక్కొక్కసారి మనం ఏం చేసినా మన వెనకాల కుట్ర చేసేవారుంటారు. ఆ అనామిక సామంత్ మన కుటుంబాన్నే రోడ్డుకి ఈడ్చాలనుకున్నారు, కానీ రాజ్ కావ్య అప్పు తెలివిగా వాళ్ళు చేసిన ప్రతి పనిని తిప్పికొట్టి మన ఆస్తిపాస్తుల్ని కాపాడి మళ్ళీ ఇంట్లో మనం మాట్లాడుకునేటట్టు చేశారు. అలాంటి తెలివితేటలు ఎప్పుడూ ఎక్కడా వర్కౌట్ అవ్వవు. ఒక్కొక్కసారి మనం భూలోకం నుండి యమలోకానికి, యమలోకం నుండి పాతాళ లోకానికి ఇలా జారిపోతూ ఉంటాము. అప్పుడు చెయ్యందించేవారు ఎవరు ఉండరు. అందుకే నువ్వు పాత ధాన్యలక్ష్మిలాగా నాకు చెల్లి కంటే ఎక్కువ ప్రేమ అందిస్తావు అనుకుంటున్నాను. నాకు ఆస్తిపాస్తుల మీద ఎక్కువగా మమకారం లేదు, బంధాలు గట్టిపడాలనుకుంటున్నాను. ఇప్పటికైనా నువ్వు మారితే సంతోషంగా ఉండొచ్చు అని అంటారు అపర్ణాదేవి. అదేంటోదినా, ఇప్పుడు బాగానే మాట్లాడతావు, ఒక్కొక్కసారి పరిస్థితులు తారుమారయ్యి నువ్వు అలాగే కావ్య వీళ్ళే పెత్తనం చలాయిస్తారు. పాపం ధాన్యలక్ష్మి తన కోడలు అప్పు మీ కింద మీ మోచేత నీళ్లు తాగాలి కదా అనగానే, రుద్రాని నీకెవరూ సమాధానం చెప్పడం లేదు, ధాన్యలక్ష్మి నువ్వు ఆలోచించుకో అని అంటారు అపర్ణాదేవి. వదినా అది ఆలోచించుకోవడం ఏంటి, నేను చెప్తున్నాను, ఇక్కడే ఉంటాం వదినా, నిన్ను అన్నయ్యని రాజ్ కావ్యని అమ్మని నాన్నని వదిలి నేను వెళ్ళను అని అంటారు ప్రకాశం.
సరే ప్రకాశం, నువ్వన్నట్టే ఇక్కడే ఉండాలంటే నీ భార్యను నువ్వు మెప్పించాలి. అలాగే నీ భార్య నీ మాట వినేలా నువ్వు చేసుకోవాలి. తనకు ఇష్టం లేని పని భర్తగా నువ్వు చేయకూడదు. అందుకే నీ కొడుకు నీ కోడలు ఈ ఇంట్లో అడుగు పెట్టేటట్టు నువ్వు చూడు. నీ భార్యకి నిజంగా వాళ్ళిద్దరూ ఇంటికి రావాలని ఉంటే నేను ఆస్తి పంపకాలు జరపను. ఒకవేళ వాళ్ళు బయటే ఉండాలి, ఆస్తిని తీసుకుని మేమిద్దరం వెళ్ళిపోతాము అంటే దానికైనా నేను సరే అని అంటాను అని అంటారు సీతారామయ్య గారు. నాన్న, ఒక్కరోజు అవకాశం ఇవ్వండి, ధాన్యంని నేను ఒప్పిస్తాను. అది గయ్యాలి కాదు, దానికి తన కొడుకు బాధపడుతున్నాడని బాధపడుతుంది అంతే. అప్పు అలాగే కళ్యాణ్ సంతోషంగా ఉన్నారని నాకు అర్థమవుతుంది. అందుకే ధాన్యాన్ని నేను ఒప్పిస్తాను అని అంటారు ప్రకాశం. హమ్మయ్య అని అనుకుంటారు ఇక రాజ్ కావ్య. అమ్మ స్వప్న, ఈ ఇంటికి మొదటి వారసురాల్ని నువ్వు ఇచ్చావు. అలాగే నీ భర్త మీ అత్త ఆస్తిపాస్తుల కోసమే ఆరాటపడుతున్నారు. మహాలక్ష్మి లాంటి ఆడపిల్ల పుట్టిందని ఏ కోసానా వాళ్ళకి సంతోషం లేదు. అందుకే నీకు ఇచ్చిన ఆస్తిని నీ పేరు మీదే రిజిస్ట్రేషన్ రేపు చేయిస్త చేయించి ఇస్తాను అని అంటారు సీతారామయ్య గారు. అయ్యో తాతయ్య, ఆస్తిపాస్తులు నాకు అవసరం లేదు. ఈ ఇంట్లో చోటుంటే నాకు చాలు. నా కూతుర్ని ఇంటి వారసురాల్లాగా తీర్చిదిద్దితే చాలు, అదే నాకు కావాలి. ఎందుకంటే ఆస్తిపాస్తులు తీసుకువెళ్ళి నేనేం చేయాలి చెప్పండి అని అంటుంది స్వప్న. చూడమ్మా స్వప్న, నువ్వు ఏదైనా ఈ ఇంటి కోడలివి కాదు. అందుకే రేపు ఇంటి ఆస్తిలో ఇటు ఎప్పుడు ఏమవుతుందో ఎవరికీ తెలీదు. మేము బ్రతికున్నంతకాలం ఖచ్చితంగా నీ ఆస్తిని నీకు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడమే మేలనుకుంటున్నాను అనగానే, అమ్మో ఈ స్వప్నకి మాత్రం ఆస్తిని తన పేరు మీద రాసేశారు. మరి నాన్న, నేను కూడా మీరు పెంచుకున్న కూతుర్ని కదా, నాకు కూడా వాటా ఇచ్చేయండి అని అంటుంది రుద్రాణి. సీతారామయ్య గారు అంటారు, చూడమ్మా రుద్రాణి, ఒకటి మాత్రం నిజం, రేపు నీకు చెయ్యవలసిన అన్ని కార్యక్రమాలు దగ్గరుండి ఇదిగో చిట్టి చేస్తుంది, అప్పటిదాకా ఓపిక పట్టు అని అంటారు సీతారామయ్య గారు. అంటే ఏదైనా ప్లాన్ వేశారా నాన్న అని అంటుంది. ప్లాన్లు వేయవలసిన అవసరం తాతయ్యకి అమ్మమ్మకి ఉండదు రుద్రాణి గారు, ఎందుకు తినబోతూ రుచి చేస్తారు అని చెప్పి అంటుంది ఇక కావ్య. ఇది ఇలా ఉండగా ధాన్యలక్ష్మి గార్డెన్లో ఇటు అటు తిరుగుతూ ఉంటే రుద్రాణి వస్తుంది. ఏంటి రుద్రాణి, ఏం చెప్పాలనుకుంటున్నావు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఏం చెప్పడం ఏంటి, ఆస్తి చేతి దాకా వచ్చింది, ఇదిగో చిన్నన్నయ్య ఆస్తిని మొత్తం మళ్ళీ వాళ్ళ చేతిలోనే పెట్టేశాడు, నువ్వు మాత్రం పట్టు విడవద్దు, మన ఆస్తిని మనకి ఇచ్చేస్తారు అనగానే, ఆస్తి గురించి కాదు గాని ఈ ఇంట్లో అత్తయ్య మామయ్య అందరూ నాకు అన్ని విధాలుగా ఎప్పుడు సహాయమే చేస్తున్నారు. ఆస్తి కూడా తిరిగి వచ్చింది. ఇప్పుడు అప్పు పోలీస్గా అయిపోయింది. అలాగే నా కొడుకు కూడా మంచి సినిమాలో పాటలు రాసే ఉద్యోగం సంపాదించుకుంటాడు. అలాగే ఇక్కడ ఉంటే వాళ్ళతో పాటు నేను కూడా హ్యాపీగా ఉంటాను. అందుకే ఆస్తిని తీసుకుని వెళ్ళి ఇలాంటి ఒక్కొక్కసారి అనుకోని సమస్యలు ఆ అనామిక చేసింది అంటే ఇక రోడ్డు మీద చిప్పే గతవుతుంది. అందుకే నేను మనసు మార్చుకోబోతున్నాను అనగానే, నో నో నో, అలా ఎప్పుడూ జరగదు. వాళ్ళ మీద కక్ష ఉండి అనామిక అలా చేసింది, నీ మీద ఎందుకు కక్ష ఉంటుంది? ఇప్పుడు నువ్వు ఆస్తిని తీసుకుంటే నీకు మేలు జరుగుతుంది ధాన్యలక్ష్మి, నువ్వు మాత్రం పట్టిన పట్టు విడవద్దు అని అంటుంది. నేనేం చేయాలి రుద్రాని అనగానే, నువ్వు అలిగి బయటికి వెళ్ళిపో, అప్పుడు ఖచ్చితంగా చిన్నన్నయ్య నీ మాటే వింటాడు. ఇక నీతో పాటు ఆస్తి పంపకాలు జరిగాక నీ పెత్తనం అలాగే నీ కొడుకు నీ దగ్గరికి వచ్చేస్తాడు. ప్రశాంతంగా మనం నచ్చినట్టు మన లైఫ్ స్టైల్ ఉంటుంది. ఇక్కడైతే ఇప్పుడు వాళ్ళు హీరో హీరోయిన్స్ అన్నీ సాధించేశారని బిల్డప్ కొడుతూ ఇంతకు ముందు బ్రతుకులాగే మంది ఏడుస్తుంది. మన డబ్బులు మన ఆస్తి మన చేతికి వచ్చేసాయనుకో, ఇక ఎవరి దారి వాళ్ళదే. మనం హ్యాపీగా ఉండాలంటే మన చేతిలో ఆస్తి ఉండాలి. అది ఇప్పుడే ఇప్పుడే సాధ్యమవుతుంది. నువ్వు ఒక రోజంతా ఎవరికీ కనబడకుండా వెళ్ళిపో అని అంటుంది. అలా అయితే ఆస్తి రాసిస్తారా? నాకు కూడా నా నగలు నా ఆస్తిపాస్తులన్నీ నా చేతిలో ఉంటే నా ఇంట్లో నేనే పెత్తనం చెలాయించవచ్చు. అప్పుడు అప్పు ఎన్ని వేషాలు వేసినా నోరు మూసుకుని ఉండమని చెప్పచ్చు. ఇక్కడ ఒకవేళ అప్పు సమాధానం చెప్పినా అందరూ అప్పు మాటే ఆడతారు. సరే ధాన్యలక్ష్మి, నేను వెళ్తున్నానులే అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి తెలివి తక్కువతనంతో బయటికి వెళ్ళిపోతుంది. ధాన్యలక్ష్మి రోడ్డు మీద నడుచుకుంటూ వస్తే సామంత్ అనామిక ధాన్యలక్ష్మిని చూస్తారు. అటు చూడు, కిడ్నాప్ చేద్దామా అని అంటుంది అనామిక. ఛీ, ఇంకా నీకు బుద్ధి రాలేదా? ఇంకా దుగ్గిరాలా ఇంటి వారి జోలికి వెళ్ళొద్దు అనామిక అనగానే సామంత్ కారు దిగు అని అంటుంది. ఏ, ఇది నా కారు అనగానే, అది ఎప్పుడు నువ్వు కొన్నప్పుడు ఈ కారు నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించావు, అలాగే నీ ఆస్తులన్నీ నేను తీసేసుకున్నాను, ఎప్పుడో నా పేరు మీద ట్రాన్స్ఫర్ అయ్యాయి. The great కళ్యాణ్నే వదులుకున్న నేను నిన్నెందుకు వదులుకోలేను? ఇప్పుడు నీకు నష్టాలు పాలు చేశానని నన్ను వదిలించుకోవాలనుకుంటున్నావు. అదే నేనే వదిలేస్తే నువ్వు రోడ్డు మీద ఉంటావు అనగానే, ఏ అనామిక, ఆ అప్పు కావ్య స్వప్న అన్నట్టు నువ్వు ఖచ్చితంగా మగవాళ్ళ జీవితంతో ఆడుకుంటావా అని అంటారు సామంత్. నేను ఆడుకోకపోతే మీరు ఆడుకుంటారు కదా అని అంటుంది అనామిక. ఏయ్ అనగానే, ముందు కారు దిగు, అదిగో అక్కడ నా మాజీ అత్త వస్తుంది కదా, దాన్ని కిడ్నాప్ చేస్తాను అని అంటుంది. ఇక సామంత్ బాధపడుతూ నడి రోడ్డు మీద నించుంటారు. ఇక ధాన్యలక్ష్మి ఈ రుద్రాని చెప్పినట్టు ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి? నేను ఏమీ ఆలోచించకుండా బయటికి వచ్చాను. హోటల్కి వెళ్ళనా, సాయంత్రం దాకా ఉండనా? ఒక్కదాన్నే హోటల్లో అంటే భయం అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే ఎక్కడికి వెళ్ళాలి మేడం అని అంటుంది. నేను అని చెప్పేలోపు అనామిక చేతిలో ఉన్న కర్చీప్ని ధాన్యలక్ష్మికి పెడుతుంది. ధాన్యలక్ష్మినికి లోపలికి ఈడ్చుకొచ్చి ఒక్కసారిగా ముక్కుకి బ్యాండేజ్ వేసేస్తుంది. హే అనామిక అనగానే ఇక స్పృహ కోల్పోతుంది ధాన్యలక్ష్మి. నిన్ను కిడ్నాప్ చేస్తే ఖచ్చితంగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా నా కాళ్ళ మీద పడాల్సిందే. అలాగే నేను అనుకున్నది అనుకున్నట్టు సాధించాలంటే నిన్ను నిన్ను కిడ్నాప్ చేయాల్సిందే. ఈ కిడ్నాప్ నేను చేసినట్టు కాదు, అదిగో ఆ కావ్య చేసిందని అందరి ముందు నిరూపిస్తాను. ఎందుకంటే తన ఆఫీసులోనే తినని కట్టేయబోతున్నాను అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగానే అప్పు పోలీస్ జీపుతో అనామిక దగ్గర ఎదురుగా వస్తుంది. అప్పుని చూడగానే ఒక్కసారిగా వణికిపోతుంది. ఈలోపు సామంత్ జీపు నుండి కిందకు దిగుతారు. అప్పు ఎదురుగా ఇక అనామిక కారు వైపు వస్తుంది. సామంత్ అనామిక వైపు చూస్తారు. అప్పు, నన్ను క్షమించు, నన్ను నడి రోడ్డు మీద వదిలేసిన ఈ ఆడది ఇప్పుడు ఏం చేసిందో తెలుసా? మీ అత్తయ్యని కిడ్నాప్ చేసి తీసుకెళ్తుంది. అందుకే నీకు ఫోన్ చేశాను. ఇక్కడికి దగ్గరగా ఉన్నావు కాబట్టి నువ్వు వెంటనే వచ్చేశావు. ముందు ఆ అనామికని అరెస్ట్ చెయ్యి, నా ఆస్తిపాస్తులని కాపాడు అని అంటారు. ఆపు, ఎందుకంటే ఇలాంటి ఆడదాన్ని ముందుగానే పసిగట్టి వదిలించుకోవాలి. చేతులు కాలాక ఆకులు పట్టుకున్నా లాభం లేదు. కానీ మా అత్తయ్యనే ఇది కిడ్నాప్ చేస్తుందా అని చెప్పి కారు డోరు గట్టిగా తీసి అనామికని బయటికి ఈడుస్తుంది అప్పు. ఇక ధాన్యలక్ష్మి స్పృహ కోల్పోతుంది. అనామిక ఏ అప్పు అనగానే, ఛీ, ఎవరికైనా ఎప్పుడైనా బుద్ధి అనేది వస్తుంది, నీకు ఎప్పటికీ రాదని అర్థమైపోయింది. అలాగే ఇది కిడ్నాప్ కేసు కాబట్టి జైల్లో ఉందు పద అని చెప్పి ఇక కావ్యకి ఫోన్ చేసి ధాన్యలక్ష్మిని అనామిక కిడ్నాప్ చేయబోతూ ఉంటే నేను కాపాడని చెప్పడంతో రాజ్ కావ్య ధాన్యలక్ష్మిని తీసుకువెళ్ళడానికి వస్తారు. అనామికని చక్కగా అరెస్టు చేసి జైల్లో పెడుతుంది. ఇక అప్పు. సామంత్ అంటాడు, దీన్ని మాత్రం వదలొద్దు అప్పు గారు, ఎందుకంటే నా ఆస్తంతా కొట్టేసింది అనగానే నేను బయటికి బెయిల్పై ఎలా వస్తానో అలా వచ్చి మీ అందరి అంతు తేలుస్తాను అని అంటుంది. హే, నువ్వు బయటికి వస్తావో లేదో గానీ ఇప్పుడు మాత్రం స్టేషన్లో ఉన్నావు కదా, నిజంగా నీలాంటి ఆడవారి వల్లే ఆడదాని పరువులు పోతున్నాయి. నీవన్నీ చేసిన పాపాలన్నీ ఖచ్చితంగా ఈ జైల్లోనే అనుభవిద్దువు. పాపం సామంత్ నిన్ను నమ్మి యాభై అరవై కోట్ల దాకా నష్టపోయి ఉంటాడు. ఆఖరికి తన కంపెనీనే లాక్కున్నావు. నువ్వసలు ఆడదానివేనా ఆడ క్రిమినల్వా అని అంటుంది అప్పు. ఇక సామంత్ నా పిఏని నా కంపెనీ అందరినీ మార్చేసి తన వైపే తిప్పుకుంది అప్పు.
అందుకే ఇలా చేసింది. ఇప్పుడు సాక్ష్యాలు, తన పేపర్లు ఎక్కడున్నాయో, ఏ లాయర్తో రాయించుకుందో అన్నీ చెక్ చేయించి, అలాగే నా సంతకం లేకుండా తను ఎలా నా ఆస్తినంతా కొట్టేసింది అన్నది త్వరలో పోలీస్ కేసు పెట్టి దీని అంతు తేలుస్తాను. ఇది మాత్రం బయట ఉండ బయటకి రాకూడదు అని చెప్పి సామంత్ తన ఇంటికి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా ఇక ధాన్యలక్ష్మిని స్పృహ లేకుండా తీసుకురావడంతో ఇంట్లో అందరూ కంగారు పడతారు. రాజ్ కావ్య ఇక అన్ని విషయాలు చెప్పి ధాన్యలక్ష్మిని తన గదిలోకి ఇక తీసుకువెళ్ళి పడుకోబెడతారు. రుద్రాని, ఇదేంటి ప్లాన్ వేస్తే ఇలా ఫ్లాప్ అయిపోయింది, దీన్ని అనామిక కిడ్నాప్ చేసిందా, ఇది ఎక్కడో అలిగి వెళ్ళిపోయిందని సృష్టించాలనుకుంటే ఇప్పుడు పెద్ద పెద్ద కేసు వచ్చి నా మెడకు చుట్టుకునేటట్టుంది. ఒరే రాహుల్ ఏం చేద్దాము అనగానే, మమ్మీ ఈ ధాన్యలక్ష్మి చిన్నత్తయ్య మారిపోకపోయినా మారినా తను చెప్పేదాన్ని బట్టే ఉంటుంది. రేపు దాకా ఉంది కదా మమ్మీ, ఇప్పుడెందుకు ఆలోచిస్తావు, ముందు మందు తాగు అని అంటారు. అదే చేస్తున్నారా అని అంటుంది రుద్రాని. తెల్లగా తెల్లవారుతుంది. ధాన్యలక్ష్మికి స్పృహ వస్తుంది. మొత్తం చుట్టూ చూస్తుంది. ధాన్యం మనింట్లోనే ఉన్నావే అని చెప్పి అంటూ ఉంటారు ప్రకాశం. చిన్నత్తయ్య కాఫీ తాగండి అనగానే, అమ్మ కావ్య, అమ్మ కావ్య, నా కోడలు అప్పుని చూడాలి అని అంటుంది. అప్పుని చూడాలా అనగానే, అవును నేను తప్పు చేశాను, బంగారం లాంటి అప్పుని ఇంటి కోడలిగా నేను అంగీకరించకుండా బయటే వాళ్ళు కష్టపడేటట్టు చేశాను. అందుకే దేవుడు నా కళ్ళు తెరిపించాడు. నిజం చెప్పాలి అంటే ఆ అనామిక నన్ను కిడ్నాప్ చేసి చంపేయాలనుకుంది. అప్పు రాకపోతే నేను ప్రాణాలు పోగొట్టుకునేదాన్ని. ఇదంతా మన కుటుంబంపై వేసి మన కుటుంబం మొత్తం ఇక జైల్లో ఉండాల్సిన పరిస్థితి తేవాలనుకుంది. కానీ దీనంతటికి కారణం ఇదిగో ఇక్కడున్న రుద్రాణినే. నన్ను ఇక్కడి నుండి అలిగి వెళ్ళిపోమని సలహా ఇచ్చింది అని చెప్పి చెంప చెల్లుమనిపిస్తుంది ధాన్యలక్ష్మి. హే ధాన్యం అనగానే, అయ్యో ధాన్యలక్ష్మి, దీని గురించి అందరికీ తెలిసినా నీకొక్కదానికి తెలీదు. ఇప్పుడు నీకు కూడా తెలిసిపోయింది కదా ఈ గుంటనక్క సంగతి, ఇక పట్టించుకోవద్దు అని అంటుంది అపర్ణాదేవి. అక్క నన్ను క్షమించు, మామయ్య గారు అత్తయ్య గారు నన్ను క్షమించండి. నన్ను కూతురి కంటే ఎక్కువగా చూసుకున్న మిమ్మల్ని ఎంతగానో బాధ పెట్టాను. అందుకే దేవుడు నన్ను అలా చేశాడు. అప్పు కళ్యాణ్ని త్వరగా ఇంటికి రమ్మనండి అని అంటుంది. ధాన్యం, ఇప్పుడు అసలైన ధాన్యలక్ష్మివే నువ్వు. ఇప్పుడే కళ్యాణ్కి అప్పుకి ఫోన్ చేశాను, వస్తున్నారు అని అంటారు ప్రకాశం. ఇక కళ్యాణ్ అప్పు దుగ్గిరాల ఇంటికి చేరుకుంటారు. కావ్య వాళ్ళిద్దరికీ హారతిచ్చి లోపలికి ఆహ్వానిస్తుంది. ఇల్లంతా చాలా సందడిగా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంతలో ఇందిరాదేవి, అందరం సంతోషంగా ఉన్నాము. నా ఇద్దరి కోడళ్ళు, నా ఇద్దరి కొడుకులు, నా ఇద్దరి మనవళ్ళు, నా ఇద్దరి మనవళ్ళ భార్యలు, అలాగే ఇదిగో ఈ స్వప్న, స్వప్న కూతురు ఈ ఇంట్లో ఎప్పుడు మంచి జరగాలనుకునే వీళ్ళందరూ మన కుటుంబం బావా. మన ఇంటిలో ఒక కలుపు మొక్క ఉంది. ఆ కలుపు మొక్కని ఈరోజే ఇప్పుడే బయటికి గెంటేద్దాము అనగానే ఇక సీతారామయ్య గారు, చిట్టి భార్య చెప్పింది భర్త తప్పకుండా వినాలి. అందుకే రాహుల్ రుద్రాణిని ఇంటి నుండి బయటికి వెళ్ళగొడదాము. ఎందుకంటే మనం చేసిన తప్పు రుద్రాన్ని ఇంటికి తీసుకురావడం, మన కుటుంబాన్నే సర్వనాశనం చెయ్యాలనుకున్న రుద్రాణిని ఇంట్లో ఉంచడం శ్రేయస్కరం కాదు. అందుకే వాళ్ళిద్దరినీ ఇంటి నుండి బయటికి వెళ్ళగొడదాము అనగానే ఏం మాట్లాడుతున్నారు అని అంటుంది రుద్రాణి. ఏ రుద్రాణి, ఇంటి నుండి ఆస్తిని తీసుకుని బయటికి వెళ్ళాలనుకున్నావు కదా, ఇప్పుడు నీకు ఆస్తి ఇవ్వాలని ఎవరనుకుంటారు? వెళ్ళండి, కొడుకు తల్లి కష్టపడుకొని కట్టెలు మోసుకొని ఇటుకలు మోసుకొని సంపాదించండి, లగ్జరీగా జీవించండి. దుగ్గిరాల ఇంట్లో ఇప్పటిదాకా మీరు ఉండి కూడా ఈ కుటుంబానికి అన్యాయం చేయాలనుకున్నారు. స్వప్న స్వప్న కూతురు ఈ ఇంట్లోనే వాళ్ళ తదనంతరం ఇక్కడే ఉంటారు. మేము వాళ్ళని మీ ఇంటి కోడల్లా చూడము, ఈ ఇంటి కూతురులా చూసుకుంటాము అని అంటారు అపర్ణాదేవి. వదిన, నువ్వేనా మాట్లాడుతున్నది? నేనేం తప్పు చేశాను? అవన్నీ రాజికావ్య చేశారని అనుకున్నాను. ఇప్పుడు తప్పు తెలిసిపోయింది కదా, నన్నెందుకు మీరు ఇలా దోషిలా నిలబెడతారు అని అంటుంది రుద్రాణి. అమ్మా మహాతల్లి, నువ్వు త్వరగా ఈ ఇంటి నుండి బయటికి వెళ్తే ఈ ఇంటికి పట్టిన శనిగ్రహం దరిద్రం అంతా పోతుంది. అప్పుడు వీళ్ళంతా ప్రశాంతంగా ఉంటారు. త్వరగా వెళ్ళు నువ్వు కూడా అని అంటుంది స్వప్న. స్వప్న స్వప్న నన్ను క్షమించు స్వప్న. నిజం చెప్పాలి అంటే నీ అందం చూసి ప్రేమించాను, తర్వాత నీ క్యారెక్టర్ చూసి ప్రతిరోజు తప్పు చేశానన్న ఫీలింగ్లో ఉన్నాను. ఇక నేను నీ మాటే వింటాను, మా మమ్మీతో పాటు ఉండను. నా కూతురు నువ్వు నాకు కావాలి. నేను మూటలు మోస్తాను, అలాగే కూలీగా చేస్తాను, ఆటో నడుపుతాను, ట్యాక్సీ నడుపుతాను, బస్సు కండక్టర్గానే ఉంటాను. నన్ను పంపించద్దు. నేను తెచ్చిన జీతంతోనే నువ్వు పాప బ్రతకాలి. నేను మారిపోయాను స్వప్న, ప్లీజ్ స్వప్న, నీ కాలు పట్టుకుంటాను అని అంటారు రాహుల్. ఇక అందరూ రాహుల్ వైపు చూస్తారు. స్వప్న, రాహుల్ ఎప్పుడో మారిపోయాడు, నువ్వు రా రాహుల్ని ఖచ్చితంగా క్షమించాలి అని అంటారు. ఇక కావ్య, చెల్లి భర్త అన్నాక ఎన్నో తప్పులు చేస్తాడు, కానీ తను మారేటప్పుడే కదా ఎప్పటికీ సంతోషంగా ఉంటాము అనుకునేది. తప్పకుండా మా అత్త సంగతి ఎవరైనా చూసుకోండి అని అంటుంది. ఇక కావ్య అంటుంది, చూడండి రుద్రాణి గారు, ఇంటికి మంచి చేస్తే మంచివారు అవుతారు, చెడు చేస్తే చెడ్డవారు అవుతారు. ఇప్పుడు మీరు ఏ కాకిగా మిగిలిపోయారు. మీకు అన్నీ ఇచ్చి ఆడపడుచు హోదా ఇచ్చిన ఈ కుటుంబానికే అన్యాయం చేయాలనుకుంటున్నారు. కానీ అది తప్పని మీకు ఏమీ అనిపించలేదు. మీరు ఏం చేసినా ఈ కుటుంబం మీకు వత్తాసు పలికింది. మిమ్మల్ని ఎప్పుడూ ఇంటి నుండి బయటికి వెళ్ళమని చెప్పలేదు. ఈరోజు అమ్మమ్మగారు తాతగారే ఆ నిర్ణయం తీసుకున్నారంటే వాళ్ళ మనసులకి ఎంత కష్టంగా ఉంది అన్నది ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోండి అని అంటుంది. అంటే ఇప్పుడు నేను ఏం చేయాలి అనగానే, అమ్మ కావ్య, ఎందుకు ఆ రుద్రాణిని బ్రతిమలాడుతున్నావు అని అంటారు అపర్ణాదేవి. బ్రతిమలాడటం లేదత్తయ్యా, ఒక మనిషి, ఆడ మనిషి, భర్త వదిలేసిన మనిషి బయటికి వెళ్తే ఎలా ఉంటుంది అన్నది ఖచ్చితంగా తెలుస్తుంది. అలా తనని చూడాలనుకోవటం లేదు. ఏది ఏమైనా మీరు ఇంటి ఆడపిల్లగా తనని తెచ్చుకున్నారు కాబట్టి తనని మారే అవకాశం ఇద్దాము. రుద్రాణి గారు, వారం రోజులు ఖచ్చితంగా మీ మనవరాల్ని, మీ కోడల్ని, మీ కొడుకుకి మంచి మాటలు చెప్పి మంచి మార్గంలో మీరు నడిపిస్తే జీవితాంతం ఇదే ఇంట్లో ఆడపడుచు హోదాలో ఉండొచ్చు. లేదు కాదు నాకు ఆస్తి కావాలి, ఆస్తితో నేను బయటికి వెళ్ళి లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేస్తాను అంటే ఖచ్చితంగా తాతగారితో నేను చెప్పి మీకు ఆస్తిని కొంచెం రాయిస్తాను. అప్పుడు మీరు ఎలా ఉంటారు అన్నది, ఈ కుటుంబం ఎవరు మీ వెనకాల లేకపోతే మీ పరిస్థితి ఏంటి అన్నది మీరే ఊహించుకోండి. ఒక్క వారం రోజులు ఈ ఇంట్లో అందరితో ప్రేమగా మాట్లాడండి. మీ మనవరాలు, మీ కోడలు, మీ కొడుకుకి మంచి సలహాలు ఇవ్వండి. అప్పుడు మీరు ఎంత ఎత్తుకు ఎదుగుతారు అన్నది మీకు తెలుస్తుంది. లేకపోతే తాతగారు ఇచ్చిన ఆస్తిని తీసుకొని వెళ్ళిపోవచ్చు అని అంటుంది. ఇక రుద్రాణి అంటుంది, సరే కావ్య, ఇక్కడ అందరూ నన్ను గెంటేయాలనుకున్నా నిన్ను నేను ఇంటి నుండి బయటికి పంపించేయాలని ఎన్నో ప్లాన్లు వేసినా నువ్వు మాత్రం నా గురించి ఆలోచించావు. ఇప్పుడు కూడా నేను రుద్రాణిలాగే ఉంటే ఈ జీవితానికి అర్థం ఉండదు అని చెప్పి, అమ్మా నాన్న నాకు బుద్ధి వచ్చింది, నా కొడుకు కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోతే ఈ తల్లికి ఇంకా ఎందుకు బ్రతుకు, ఈ ఇంట్లోనే పని మనిషిగానైనా ఉంటాను, నన్ను ఇంట్లో ఉండనివ్వండి, నువ్వు కాస్తిపాస్తులొద్దు అనగానే రుద్రాణి ఇప్పటికీ అసలైన రుద్రాణిలా అనిపించావు, నిన్ను పని మనిషిగా ఎప్పుడైనా చూశామా, నీకు బుద్ధొచ్చింది చాలు తల్లి అని అంటారు అపర్ణాదేవి. సరే వదినా, నాకు మనవరాలు పుట్టింది, మరి నీకు మనవడో మనవరాలో ఎప్పుడు పుడుతుంది అని అంటారు రుద్రాణి. ఇంతలో కావ్యకి వామిటింగ్స్ వస్తాయి. ఇక రాజ్, కలవతి ఏం తిన్నావు అనగానే, ఏదైనా తింటేనే వామిటింగ్స్ వస్తాయా, ఇప్పుడు నాకు మూడో నెల, నెల తప్పాను అని అంటుంది కావ్య. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఒక్కసారిగా పైకి ఎగురుతారు. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా చాలా హ్యాపీగా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ప్రతిరోజు హ్యాపీగానే ఉండబోతుంది. ఈ రివ్యూ నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching friends.